రామాయణం గురించి అడుగుతా చెప్తావా రామాయణం స్టోరీ ఎవరు రాసిరు రామాయణం స్టోరీ ఎవరిది రాముడు వాళ్ళ పప్ప ఎవరు దశరథుడికి ఎంత మంది భార్యలు వాళ్ళ పేర్లేంటి వాళ్ళ దశరథుడికి ఎంత మంది పిల్లలు ఎవరెవరు రాముడు వాళ్ళ గురువు ఎవరు రాముడు సీతా స్వయంవరానికి వెళ్ళినప్పుడు ఏం చేస్తాడు సార్ రాముడు వాళ్ళ భార్య ఎవరు సీతాదేవి లక్ష్మణుడు వాళ్ళ భార్య రాముడు వాళ్ళు వనవాసానికి వెళ్తారు కదా ఎన్ని సంవత్సరాలు వెళ్తారు వాళ్ళు అడవిలో ఇల్లు కట్టుకుంటారు కదా ఆ ఇంటి పేరేంటి పర్ణశాలలో ఉన్నప్పుడు ఒక రాక్షసి వస్తుంది కదా ఎవరా రాక్షసి సూర్పణకుని లక్ష్మణుడు ఏం చేస్తాడు కోసేస్తాడు సూర్పనకు ఎవరు అసలు రాముణ్ణి సీత ఏం బంగారు బంగారులేడి అది మరి ఎవరా రాక్షసుడు మారీచుండి రాముడు ఏం చేస్తాడు దానమేసి చచ్చిపోతాడు చచ్చిపోయేటప్పుడు ఏమంటది ఆ గొంతిని సీతాదేవికి ఏమైతుంది భయం లక్ష్మణుడితో ఏమంటది ఏమంటది అప్పుడు లక్ష్మణుడు ఏమంటాడు మీరేం కంగారు పడద్దు అంటాడు అప్పుడు సీతాదేవి ఏమంటది కోపం కోపం వచ్చి ఏమంటది నువ్వు తక్షణమే నా రాముడి దగ్గరికి వెళ్ళు అని అంటది లక్ష్మణుడు వెళ్ళేటప్పుడు ఏం చేస్తాడు గీత గీసి ఏమంటాడు గీత దాటి రావద్దు అంటాడు లక్ష్మణుడు వెళ్ళిపోయినాక ఎవరు వస్తారు ఎవరు ఎవరు వస్తారు సీతాదేవిని ఎత్తుకెళ్ళడానికి ఋషి వేషం వేసుకుని వస్తాడు కదా వచ్చి ఏమంటాడు సీతాదేవిని ఎత్తుకెళ్తాడు ఎక్కడికి ఎత్తుకెళ్తాడు లంకకి రాముడు లక్ష్మణుడు అడవి నుంచి వస్తే సీతాదేవి ఉంటదా పర్ణశాలలో అప్పుడు ఏమైతుంది రాముడు ఏం చేస్తాడు ఏడ్చి ఎత్తకడానికి వెళ్తాడు అప్పుడు ఎవరు కనిపిస్తారు అడవిలో జటాయు జటాయు కనిపిస్తుంది ఏమంటది జటాయు రాముడితోటి నేను అడ్డుకుంటే నా రెక్క గోసేసిండు అని చెప్తుంది అవునా అప్పుడు లంకకి వెళ్ళడానికి వెళ్తూ ఉంటే మళ్ళీ ఎవరు వస్తారు అడవిలో ఎవరు హనుమంతుడు హనుమంతుడు కలుస్తాడు హనుమంతుడు వాళ్ళ మమ్మీ పప్పా ఎవరు అంజనాదేవి కేసరి హనుమంతుడు వాళ్ళది ఏ రాజ్యం కిస్కింద రాజ్యానికి ఎంత మంది రాజులు ఇద్దరు ఎవరు వాళ్ళు వాలి రాముడు ఆంజనేయ స్వామి రాముడిని ఎక్కడికి తీసుకొస్తాడు సుగ్రీవుడి దగ్గరికి తీసుకొచ్చి రాముడు ఏమంటాడు నాకు హెల్ప్ చేయండి అని అప్పుడు సుగ్రీవుడు అంటాడు చేసే మీరు నాకు హెల్ప్ చేయాలి అని అంటాడు అని అంటాడు అవునా అయితే వాలికి సుగ్రీవుడికి ఫైటింగ్ పెడితే ఏమైతుంది చంపేస్తారు వాలిని వాళ్ళని చంపేస్తారు వాలిని చంపేస్తారు అప్పుడు సీతాదేవిని ఎత్తకడానికి మళ్ళీ వెళ్తారు అవునా అప్పుడు ఏమైతుంది లంకకి వెళ్లాలంటే ఏముంటది పెద్ద సముద్రం ఉంటది ఆ సముద్రం ఎవరు దాటుతారు హనుమంతుడు హనుమంతుడికి ఎంత బలం ఉంటది మస్తు బలం ఉంటది అవునా చిన్నప్పుడు హనుమంతుడు పండు అనుకుని ఏం తింటాడు సూర్యుడిని తినేస్తాడు అంటే అంత పైకి ఎగురుతాడు కదా హనుమంతుడు అప్పుడు హనుమంతుడికి ఏమైతుంది పెద్ద బలం వస్తుంది కదా ఎట్లా గుర్తాడు హనుమంతుడు హనుమంతుడు ఏమంటాడు అసలు ఏమంటాడు జై జైరా గట్టి చెప్పు జై శ్రీరామ్ అంటాడు